తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారి సంవత్సరాది ఉగాది. క్రోధినామ సంవత్సరానికి టాటా బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి కొన్ని కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నో విషయాల్లో ఒక ముందడుగు వేసుంటాం, కొన్నిసార్లు వెనకడుగు కూడా వేసుంటాం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాకపో ఉండొచ్చును. మరి అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలా ఉండబోతోంది, శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటి, ద్వాదశ రాసుల వారికి ముఖ్యంగా మహిళలకి కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, సమయం అనుకూలించినప్పుడు ఇంకా సమయాన్ని మనకి మంచిగా తిరుగుబాటు చేసుకోవడానికి ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంటున్నాం కదా, అంటే అర్థం ఏంటో?
విశ్వావసు విశ్వావసు అనగా విశ్వాసము కలిగినటువంటిది, నమ్మదగినటువంటిది అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. అంతేకాకుండా విశ్వావసు అనేటువంటిది గంధర్వరాజులలో ఒక రాజు. ఇతని పేరు మీదగానే వివాహం కాని అబ్బాయిలకి, ఆలస్యంగా వివాహం అవుతున్నటువంటి అబ్బాయిలకి ఈ యొక్క విశ్వావసు గంధర్వనామ మంత్రముతో కనుక జపము, తర్పణము, హోమము కనుక చేస్తే త్వరితగతిన వివాహము జరిగి తీరుతుంది అని చెప్పి మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది.
ద్వాదశ రాశుల్లో భాగంగా simha rasi వారికి ఎలా ఉంటుందో గురుగారు ఒకసారి తెలియజేస్తారా?
ఈ విశ్వావసునామ సంవత్సరంలో simha rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ simha rasi లో జన్మించినటువంటి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. అయితే మార్చి ముప్పయో తారీఖు నుంచి వచ్చే సంవత్సరం మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి సమయాన్ని త్రీ టైమ్ జోన్స్గా విభజించుకొని ఏ సమయం అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ సమయాల్లో బాగుండదు అనే విషయం గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు simha rasi లో జన్మించినటువంటి వారికి గురువు వృషభ రాశిలోనే సంచారం చేస్తూ దశమ గురు ప్రభావము యోగదాయకమైనటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు.
ఇక ఇదే విషయంలో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మీనరాశిలోకి సంచార ప్రభావం, శని సంచార ప్రభావం. గత రెండున్నర సంవత్సరాలుగా సప్తమ శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి simha rashi లో జన్మించినటువంటి వారు ఇక అష్టమ శని ప్రభావంతో ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అయితే ఇక్కడ ఒక వాస్తవం గమనించుకోవాలి. simha rashi లో జన్మించినటువంటి వారు రెండు వేల ఆరవ సంవత్సరం మరియు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం మధ్య కాలంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారో అటువంటి సమస్యలు simha rashi లో జన్మించినటువంటి వారు కొంత ఎదుర్కోక తప్పదు. కాబట్టి ఒక ఇరవై సంవత్సరాల క్రిందట ఎటువంటి స్థితి ఉంది ఒకసారి ఆలోచన చేసుకోండి. తత్ప్రభావము కొంత ఈ అష్టమ శని ప్రభావంలో పొందుతారు. అయితే చాలామంది అనుకునేటువంటిది ఏంటంటే ఈ అష్టమ శని ప్రభావము పూర్తిగా రెండున్నర సంవత్సరాలు ఉంటుందా అంటే టైం బీయింగ్ వరకు కొంతకాలం మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు ఈ దశమ గురు ప్రభావము simha rashi వారిని చాలా మటుకు ఈ టైప్ వన్ జోన్లో అనగా మే పద్నాలుగో తారీఖు వరకు టైప్ వన్ జోన్లో భాగంగా శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుబల ప్రభావం చేత చాలా సమస్యల్ని నెట్టుకొని వస్తారు. అయితే అష్టమ శని ప్రభావం ఉన్నటువంటి కారణం చేత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈ మే పదిహేనో తారీఖు లోపలనే ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి ప్రధానంగా విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఉత్తీర్ణత శాతాన్ని పొందలేరు. ఇదొక్కటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయం మాత్రం వ్యాపార విస్తరణకి ఏమాత్రము అనుకూలంగా లేని సమయము. ఇక టైప్ టూ జోన్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా గురుడు లాభస్థానంలో సంచారం చేస్తుంటాడు. ఇది సంపూర్ణముగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. కాబట్టి అన్ని విధాలుగా ధనాదాయము మే పద్నాలుగో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు వరకు ఉంటుందని చెప్పవచ్చు. ఇక సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి నవంబర్ పదకొండవ తారీఖు వరకు ఈ కర్కాటక రాశిలో వ్యయ గురు ప్రభావము చేత ఏం జరగబోతుంది? ఖర్చులు ఎక్కువగా అవుతాయి, ధనము సంపాదించుకోవడానికి మార్గం కష్టతరం అవుతుంది. అంతేకాకుండా ప్రధానంగా అనవసరమైనటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సినటువంటి పరిస్థితి ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండవ తారీఖు వరకు ఉన్నటువంటి మధ్యకాలంలో ఈ యొక్క simha rashi లో జన్మించినటువంటి వారు పొందుతారు. అయితే ఈ టైప్ టూ జోన్లో భాగంగా శని ప్రభావమే కాస్త ఇబ్బందికరంగా మారుతుందని చెప్పవచ్చు. ఎందుకనంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూలై పన్నెండో తారీఖు వరకు మీనరాశిలో అష్టమ శని ప్రభావం ఉన్న జూలై పన్నెండు నుంచి ఈ యొక్క మీనరాశిలోనే ఉండి వక్రీకరించినటువంటి కారణం చేత అక్టోబర్ తొమ్మిది వరకు కూడా ఈ వక్రీకరణ ప్రభావం చేత అష్టమ శని మరియు సప్తమ శని ప్రభావం ఈ సమయం చాలా జాగ్రత్తగా ఉండాలి. జూలై పదమూడో తారీఖు నుంచి అక్టోబర్ తొమ్మిదో తారీఖు మధ్య ఉన్నటువంటి కాలం ఏమవుతుంది? అన్ని విధాలుగా శని ప్రభావం నష్టం చేకూరుతుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారస్తులు, భాగస్వాముల మధ్య, దంపతుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఎవరితో కలిసి పనిచేస్తుంటారో వారితో సమస్యలు అనేటువంటివి జూలై పదమూడు నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు ఏర్పడతాయి. ఎంత గురుబలం ఉన్నప్పటికీ కూడాను శని ప్రధానంగా అవయోగాన్ని కలిగించే గ్రహం కాబట్టి ఈ సమస్యలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే అక్టోబర్ పదిన శని భగవానుల వారు కుంభరాశిలో ప్రవేశం చేసి అప్పుడు కుంభరాశిలో వక్రీకరించి ఉంటాడు. శని రాహుల యొక్క ప్రభావం కొంత దోషాన్ని అనేటువంటిది ఈ అక్టోబర్ పదవ తారీఖు నుంచి సంబంధించి నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు ఏర్పడేటువంటి సమయం. ఈ సమయం కీలకం. ఏమవుతుంది? కుంభరాశిలో వక్రీకరించినటువంటి కారణం చేత ఇటు షష్టమ భావ ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి అన్ని విధాలుగా మీరు శత్రువులపై విజయాన్ని సాధిస్తూ, ఒకవైపు అదే శత్రువుల వలన సమస్యలు, అంటే తుదకి ఇక్కడ జరిగేటువంటిది ఏంటి, అంతిమంగా ఏదైనా పోరాటం చేయాలి. కానీ ఈ సమయం ఏదైతే ఉందో అక్టోబర్ పదవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదవ తారీఖు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో అది ప్రధానముగా మీకు యోగాన్ని కలగచేస్తుంది. ఖచ్చితముగా మీరు ప్రత్యర్థుల మీద విజయాన్ని పొందుతారు. వ్యాపార విస్తరణ కావచ్చు, లేకపోతే ఇతరత్ర సంబంధించినటువంటి విషయాల్లో మీ ప్రత్యర్థుల మీద మీరు విజయాన్ని పొందుతారు. అంటే ఇక్కడ ఏంటి, న్యాయవాద సంబంధమైనటువంటి విషయాల్లో గెలుపు మీదే అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది చెప్పవచ్చు. ఇక టైప్ త్రీ జోన్లో భాగంగా నవంబర్ పన్నెండవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా సింహరాశిలో జన్మించినటువంటి వారికి వ్యయ గురు ప్రభావం వక్రీకరించి లాభ వ్యయ స్థానానికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఇస్తూ డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ వక్రీకరించినటువంటి కారణం చేత ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మీదే పైచేయి ఉంటుంది. ధనాదాయము డిసెంబర్ ఇరవై ఏడు నుంచి వచ్చే సంవత్సరం మార్చి వరకు ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా దైవానుగ్రహం సంపూర్ణంగా యోగిస్తుందని చెప్పవచ్చు. ఇక ఇదే విధానంగా నవంబర్ ఇరవై ఆరవ తారీఖు రోజున సంబంధించి చూసుకుంటే కుంభరాశిలోనే వక్రీకరించినటువంటి శని భగవానులు వక్రత్యాగం చేస్తూ జనవరి తొమ్మిది వరకు ఉంటారు. కాబట్టి ఈ సమయం చాలా కీలకమైనటువంటిది. నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి తొమ్మిది వరకు కూడా ప్రధానంగా సప్తమ శని ప్రభావము చేత కింది స్థాయి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు అందడం, శని బలం పెరుగుతూ ఉండడం, ఈ కారణం చేత ఇటు గురుబలము ఇటు శని బలం పెరగడం పెరుగుతున్నటువంటి కారణం చేత యోగాన్ని పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. యోగము అవయోగం అంటే ఏమీ లేదని, యోగం అంటే కాలం కలిసి వస్తుంది, అవయోగం అంటే కాలం కలిసి రాదు. ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాలున్నా ఏ సమస్యలతో ఏ సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఉన్నా అని గమనించాలి. ఇక జనవరి పది నుంచి మీనరాశిలోనే అష్టమ శని ప్రభావం అనేటువంటిది జనవరి పదవ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం వరకు ఉంటుంది. కాబట్టి అష్టమ శని ప్రభావం అనేటువంటిది కొంతకాలం మాత్రమే ఈ యొక్క simha rashi లో జన్మించినటువంటి వారికి ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా శని బలం లేని కారణం చేత విద్యార్థులు చాలా కష్టపడితే కానీ ఫలితాలు పొందనటువంటి పరిస్థితి. కాబట్టి చెడు సవాహవాసాలు లేకుండా కష్టపడే ప్రయత్నం చేయండి. విద్యార్థులు చాలా మంచి స్థితికి చేరుకుంటారు. అయితే ఈ యొక్క simha rashi లో జన్మించినటువంటి రాజకీయ రంగ ప్రముఖులకి చాలా మటుకు కష్టములు తప్పవు. అంటే ఏంటి? ధనము మంచినీళ్ళగా ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ప్రయోజనము లేని ఖర్చులు అవుతాయి. తద్వారా సంపాదించుకున్నంత నష్టపోతారు. కాబట్టి ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి ఉండండి. అనవసరంగా గొప్పలకి పోయి డబ్బుల్ని ఖర్చు పెడితే రాజకీయ నాయకులకి మిగిలిందేమీ ఉండదు. ఈ యొక్క సంబంధించినటువంటి simha rashi లో జన్మించినటువంటి సినీ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. ఇక మీ సొంతమవుతుందన్న ప్రాజెక్టు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, చేజారిపోతుంది. కాబట్టి దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహంతోనే సినీ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పైకి ఎదుగుతారు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక రైతులకైతే ద్వితీయార్థం అనగా రెండవ పంటనే చాలా మేలు చేస్తుంది. ఇక మిగిలినటువంటి అన్ని సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా గడ్డు కాలం అనే చెప్పవచ్చు. అన్నిటికంటే ప్రధానముగా ఈ సంబంధించినటువంటి ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇష్టం లేని చోట బదిలీలు అయ్యేటువంటి అవకాశము గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
రైట్, మరి simha rashi లో జన్మించిన మహిళలకి ముఖ్యంగా ఎలా ఉండబోతుంది శ్రీ విశ్వవసునామ సంవత్సరం?
ఈ యొక్క simha rashi లో జన్మించినటువంటి మహిళలకి ఏమాత్రం కూడా కాలం కలిసి రాదు. ఇటు గురుబలము శనిబలం తక్కువగా ఉండడం, అంతేకాకుండా దంపతుల మధ్య విభేదాలు వచ్చే అవకాశము గోచరమవుతుంది. కాబట్టి శని కుంభరాశిలో సంచారం చేస్తున్నటువంటి సమయం ఎప్పుడు? ఈ యొక్క జూలై పదమూడవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు మధ్య ఉన్నటువంటి కాలం మాత్రం అనుకూలంగా ఉండదు. దంపతుల మధ్య, భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది తీవ్ర స్థాయిలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. మీరు ఎంత గొప్పగా మీరు అనుకున్న ఎదుటి వాళ్ళు మిమ్మల్ని గొప్పగా చూసుకోరు. అంటే ఏంటి? మీకు మీరే అనుకుంటారు తప్ప ఎదుటి వాళ్ళకి గౌరవం అనేటువంటిది దక్కదు. అంతేకాకుండా కుటుంబంలో అప్పటి వరకు మీకు బాధ్యతగా, మీ పట్ల బాధ్యతగా మెలిగిన వాళ్ళు నిర్లక్ష్యం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ మాట వినే సంతానం మాట వినకపోవచ్చు. అంతేకాకుండా అప్పటి వరకు మిమ్మల్ని గౌరవంగా చూసినటువంటి స్నేహితులు కానీ ఇతరత్ర వ్యక్తులు కానీ మీ పట్ల కొంత ఈర్ష్య అసూయ భావంతో కానీ లేకపోతే కోప స్వభావంతో కానీ ద్వేషముతో కానీ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను అంతా మన మంచిగా అనేటువంటి విషయాన్ని గమనిస్తూ అదే విధంగా ఆలోచన చేసుకుంటూ మీరు కాలాన్ని వెల్లబుచ్చుకునే ప్రయత్నం చేయండి తప్ప మీరు కోపోద్రిక్తులు అయ్యేటువంటి అవకాశము తక్కువగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకనంటే మీ కోపమే మీకు శత్రువుగా మారుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్లకు కాలం కలిసి వచ్చేంత వరకు ఆగడం మంచిది. సంతాన నష్టం గోచరం అవుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అంటే ఏంటి, ప్రధానంగా సర్వికల్ ప్రాబ్లమ్స్ ఈ యొక్క simha rashi లో జన్మించినటువంటి మహిళలకు ఏర్పడబోతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
మరి వీరంతా కూడా simha rashi లో జన్మించిన వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మరింత ఈ లైఫ్ అంతా కలిసి వస్తుంది, ముఖ్యంగా ఈ సంవత్సరంలో?
ఈ simha rashi లో జన్మించినటువంటి స్త్రీ పురుషులందరూ కూడా ప్రధానంగా దైవానుగ్రహము తక్కువగా ఉంది. అలాగే శని రాహు కేతుల యొక్క ప్రభావం కూడా అధికంగా ఉన్నటువంటి కారణం చేత అవకాశం కుదిరినప్పుడల్లా నవగ్రహ శాంతి చేయించుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా మీ సమస్య పరిష్కారం కావాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి గురు శనివారాలు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి అభిషేకము, ఈశ్వరుడికి అభిషేకం జరిపించుకోండి. వీలైనప్పుడల్లా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు, ప్రధానంగా బయటికి వెళ్ళినప్పుడు పెద్దల ఆశీర్వచనం తీసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు విజయాన్ని పొందుతారు. అంతేకాకుండా ఈ యొక్క simha rashi లో జన్మించినటువంటి వారికి మీ యొక్క సంకల్పం ఈ సంవత్సరం నెరవేరాలి. అలాగే మీరు సమస్యలు ఎదుర్కొన్నప్పుడు దగ్గరలోని మీ యొక్క జాతకాన్ని దగ్గరలోని పండితులకు చూపించినప్పుడు అటువంటి పండితులు ఎటువంటి పరిహారాలు చేసుకోమని చెబుతారో అటువంటి పరిహారాలన్నీ కూడా సకల దోష నివారణ పూజలు హోమాలలో భాగంగా ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. దాదాపుగా పద్దెనిమిది ఇరవై రకాల హోమాదులు. దీనికి శ్రీకారం మాత్రం మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున జరపడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఇట్లా ఇట్టి సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజల హోమాలలో మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో మీరు సభ్యులుగా నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోండి.
గురుగారు, మరి ఆరోగ్యపరంగా కూడా వీరికి ఎలా ఉంటుందో ఒక్కసారి తెలియజేయండి.
ఈ simha rashi లో జన్మించినటువంటి వారికి కొన్ని సమయాలు అనుకూలంగా ఉండవు. అనగా వాహన ప్రమాదాలు కానీ, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం కానీ, లేదా ఇతరత్ర ధనపరంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా కొన్ని సమయాలు అనుకూలంగా ఉండవు. కాబట్టి ఏ సమయంలో అనేటువంటివి మనం తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి డిసెంబర్ ఐదవ తారీఖు, వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు నుంచి మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు, ఈ సంవత్సరం జూలై ఇరవై ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ పదకొండవ తారీఖు వరకు జాగ్రత్తలు పాటించండి. ధన నష్టము, కుటుంబ సభ్యులతో విభేదాలు, వాహన ప్రమాదాలు చోటు చేసుకోవడం లేదా ఆరోగ్యపరంగా ఆపరేషన్స్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పవచ్చు.
రైట్. సో ఉద్యోగం చేసే వాళ్ళకి, కొత్త ఉద్యోగంలో చేరాలనుకునే వారికి, లేదంటే వ్యాపారాలు విస్తరించాలనుకున్న వాళ్ళకి, వ్యాపారాలు కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్న వారికి మరి ఈ సంవత్సరంలో ఏ సమయం అనుకూలంగా ఉంటుంది ఒకసారి తెలియజేస్తారా గురుగారు?
ఇక ఈ యొక్క simha rashi లో జన్మించినటువంటి నిరుద్యోగస్తులు ఎప్పుడు ఉద్యోగము, అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు వేరే సంస్థలో ఉద్యోగ ప్రయత్నము, అలాగే వృత్తి వ్యాపార విస్తరణ, నూతన వ్యాపారము చేయాల్సినటువంటి సందర్భాల్లో ఏ సమయంలో అనుకూలంగా ఉంటాయో తెలియచేసుకుందాం.
ఈ సంవత్సరం అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేను మధ్యకాలము, వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి వచ్చే సంవత్సరం పదమూడో తారీఖు వరకు, ఈ సంవత్సరం మే పద్నాలుగు నుంచి జూలై పదిహేనో తారీఖు వరకు సంపూర్ణంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. ఏది ఏమైనా ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ simha rashi లో జన్మించినటువంటి పురుషులకి, మహిళలకి వివాహం కావడం చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. కాబట్టి దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేయండి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో ఈ యొక్క మీ సంకల్పం నెరవేరడం, మీ జాతకరీత్యా దోషాలు తొలగిపోవడం కోసం సంకల్ప సిద్ధి, సకల దోష నివారణ పూజల హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం మాత్రం సుప్రసిద్ధ మహిమాన్విత కాశీక్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం వాళ్ళు ఈ కార్యక్రమంలో మీరు సభ్యులుగా చేరవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.